ఇప్పుడు నేను వేసుకున్న ఈ టాప్ క్లాత్ ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లో వేసినా అస్సలు పాడవట్లేదండి. సో రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే బడ్జెట్లో తేవాలి అనుకుంటే, లేకపోతే రోజు మీరు వేసుకోవాలి అనుకుంటే చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నేను ఇది చాలాసార్లు వేసుకున్నాను. యశు దగ్గర కూడా ఉన్నాయి, మా సరత వాళ్ళు కూడా తీసుకున్నారు. అయితే నిన్న నేను షీ నీడ్స్కి వెళ్ళినప్పుడు అందులో మళ్ళీ ఇంకొక త్రీ తీసుకున్నాను. సేమ్ ఇదే కట్, సేమ్ డిజైన్లో కలర్ వేరే చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో. అసలు ఎన్నిసార్లు ఉతికినా ఏం అవ్వదండి, క్లాత్ అయితే సూపర్ ఉంది. అలాగే seven hundred and thirty rupees పడుతుంది ఈచ్. ఇదిగోండి, ఇదొకటి మెరూన్ కలర్, ఇదొకటి మంచి మెహందీ కలర్. అన్నీ ఎందుకు ఇలాగే తీసుకున్నావు స్వప్న అంటే కుకరీ షోకి ఊరికే చేంజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలాంటి టాప్స్ బాగుంటాయి. అండ్ రోజంతా ఇంట్లో నేను ఇట్లా కంఫర్ట్గా ఉండేవి వేసుకుంటాను కాబట్టి శారీ ఒకటి తీసుకున్నాను. మొత్తం క్రీమ్ వస్తుంది, శారీ అంతా క్రీమ్ కలర్లో వచ్చేసి బ్లౌజ్ మటుకి ఇలా కాంట్రాస్ట్లో మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది. చాలా నచ్చింది నాకు. నిన్న వెళ్ళినప్పుడు అక్కడ షాపింగ్ చేశాను అనమాట. షీ నీడ్స్లో నేను అడిగినా కూడా డిస్కౌంట్ ఇవ్వరు, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి. నాకు ఇవైతే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి కాబట్టి తెచ్చుకున్నా. అండ్ మీకు కనుక ఇలా టాప్స్ కావాలి అంటే షీ నీడ్స్లో తక్కువ బడ్జెట్లో ఉంటాయి. బట్ ఈ ఫ్యాబ్రిక్ చూపించండి, నా స్క్రీన్ షాట్ చూపించి ఇవి అడగండి, వేసుకుంటే కనుక మీరు మంచిది సజెస్ట్ చేస్తావు స్వప్న అని నన్ను అంటారు. నేను వెళ్ళింది అయితే ఏ స్టవ్ నగర్ బ్రాంచ్కి వెళ్ళానండి. Seven thirty rupees each. Try చేయండి, చాలా బాగున్నాయి. బాయ్.